అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ramtimmineni TRB media. ఈ రోడ్డు వచ్చేసి మన ఇచ్చే ఆపోజిట్ రోడ్డు రెడ్డి కాలేజ్ అనమాట. ఇది అంటే ఇప్పుడు రన్నింగ్లో లేదు, రెడ్డి కాలేజ్ రోడ్లో మీరు garbage అయితే చూస్తున్నారు కదా. అండ్ ఈ పుష్ గార్డ్ కూడా రోడ్డు సగానికి ఉంది. అంటే garbage వచ్చేసి garbage చూసినట్లయితే మీరు ఒకసారి చూడండి రోడ్డు మీద ఎలా ఉంటుందో. ఇది ఫ్రెండ్స్, మరి రోడ్డు మీద ఎలా ఉంది, మరి ఇది ఎవరి నిర్లక్ష్యమో, ఇది municipal ఆఫీస్ వాళ్ళదా, municipal అధికారులదా, లేకపోతే ప్రజలదా అనేది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి garbage అయితే ఎలా వదిలేశారు రోడ్డు మీద. క్లీన్ గుంటూరు గ్రీన్ గుంటూరు అని చెప్పేసి స్వచ్ఛ సర్వేక్షణ్ స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అని చెప్పేసి కొన్ని సర్వేలు చేస్తారు ఐటీసీ వాళ్ళు కూడా. మరి ఇలాంటి కనిపించినప్పుడు పట్టించుకోరు ఎందుకో. దీ ఈ వీడియోని అయితే కొంచెం షేర్ చేసి ఎవరైతే క్లీన్ గుంటూరు గ్రీన్ గుంటూరు అని చెప్పేసి municipal అధికారులు కానీ ఎవరైనా కానీ పోస్టులు పెడతారో వాళ్ళకైతే ట్యాగ్ చేయండి ఖచ్చితంగా. గుంటూరులో ఇలా చాలా చోట్ల ఉంటుంది. దయచేసి municipal అధికారులు కూడా దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు ఈ garbage ని క్లీన్ చేసి ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పేసి మేము TRB MEDIA నుంచి నేను మీ ramtimmineni కోరుకుంటున్నాను. Thank you.